ఓం వినాయకాయ నమః. అందరికీ నమస్కారం అండి. గత ఈ నెల 6వ తారీఖు నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలయ్యాయండి. ఈ వారాహి అమ్మవారు పురాతన కాలం నుంచి మన సాంప్రదాయాల్లో ఈ వారాహి అమ్మవారి చరిత్ర ఉంది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు చేసినట్టు వారాహి అమ్మవారిని పెద్దగా చేయరు. కానీ ఈ సంవత్సరం వారాహి అమ్మవారు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరి చేత తన నవరాత్రులు చేయించుకుంటున్నారండి. అందులో భాగమే మాకు కూడా ఇలా వారాహి అమ్మవారి నవరాత్రులు మీకు మీ స్థాయి తగ్గట్టు, అంటే మీకు వెళ్ళినట్టు చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది, మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి మాకు కూడా మా శ్రేయోభిలాషుల దగ్గర నుంచి తెలిసిందండి. అప్పటి నుంచి మా ఆవిడ ప్రతి డే 1 నుంచి కూడా పొద్దున్నే 4ంటికి లేవడం, అంటే ఉదయం అంటే తెల్ల మబ్బులు రాకముందే అమ్మవారికి దీపారాధన చేయడం రోజు విధిగా పొద్దున్న సాయంత్రం. పొద్దున్న 4ంటికి లేస్తే మాకు 5:30 వరకు దీపారాధన అయ్యేదండి. అమ్మవారికి నైవేద్యం సమర్పించి దీపారాధన చేసేసరికి అయ్యేది. సాయంత్రం మళ్ళీ ఏదో నైవేద్యం చేసేసి తర్వాత దీపారాధన 7 గంటలకల్లా కంప్లీట్ చేసామండి. ఇలా నిష్టగా తను కూడా చాలా ఓపికగా ఒక సంకల్పాన్ని అనుకున్నామండి. ఈ సంకల్పం కోసం మా కళ, మా జీవితంలో మేము ఎప్పుడూ పొందుతామో లేదో తెలియదు, కానీ మా బలమైన కళ కోసం అమ్మవారిని అంత నిష్టగా ఇష్టంగా ఆరాధిస్తున్నాము. నిన్న 9 నవరాత్రులు అయిపోయాయండి. ఇది 9 నవరాత్రులు అయిపోయాయి. ఈరోజు పొద్దున్న అమ్మవారికి దీపారాధన చేసి కొండెక్కాక అమ్మవారిని కదిలించేసి ఇంకా మనం ఆరాధన అమ్మవారి రాత్రులు ఆగిపోతాయండి. సో ఈరోజు కావాల్సిన అమ్మవారికి మహా నైవేద్యము, అమ్మవారికి చీర, జాకెట్టు, తర్వాత గాజులు, కాటుక, బొట్టు బిళ్ళలు ఇవన్నీ మహానైవేద్యంతో పాటు సమర్పించి ఈరోజు కూడా ఉదయం 3 గంటలకు లేచామండి. 3 గంటలకు లేచి మొత్తం మా పూజ అంతా అయ్యేసరికి 5:30 అయిందండి. ఎంతో నిష్టగా చేస్తున్నాము. మరి చూడాలి అమ్మవారు. ఇందులో విశేషం ఏంటంటే అండి, మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి, మేము అమ్మవారిని పూజిస్తూ అమ్మవారిని కదిలిద్దామని అలా ఫోటో పట్టుకు ఫుల్ ఫోటో మీద చేయి పెడుతున్నాము. ఆ అమ్మవారి పైన తల మీద ఉన్న మందార పువ్వు టక్కున కింద పడిందండి. అంటే మేము అనుకుంటున్నాం అమ్మవారు మా పూజని ఈ 9 రోజులు చేస్తున్న నవరాత్రి పూజని స్వీకరించిందని మేము అనుకుంటున్నామండి.
వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్ అని మన తెలుగు రాష్ట్రాల వారు ఎక్కువ తమిళియన్స్ బాగా పూజిస్తారండి. అమ్మని ఇష్టంగా ఆరాధిస్తే మన కష్టాలన్నీ తీరుస్తుందని ఒక నానుడు ఉంది. సో మీరు కూడా అమ్మవారిని పూజించండి, మీ కష్టాలన్నీ తీరుస్తుంది. మేము కూడా చాలా నిష్టగా ఈ 9 రోజులు కూడా చేసామండి. ఈ 9 రోజులు అమ్మవారి ఆరాధన చేసుకోవడానికి వెనకాల మా గురువుగారి సపోర్టు, మా ఇద్దరు సిస్టర్స్ సపోర్ట్ చాలా ఉందండి. వాళ్ళ సపోర్ట్ లేనిదే, ముఖ్యంగా మా గురువుగారి సపోర్ట్ లేనిదే మేము ఏం చేయలేము. సో మా బలమైన సంకల్పం వెనకాల కూడా వాళ్ళ హస్తాలు ఉన్నాయి. సో అందుకే మేము ఇంత పోరాడుతున్నాం. మీరు కూడా దయచేసి అమ్మవారిని పూజించండి.